హాయ్ అండి, పైపింగ్ అనేది ఎలా వేయాలని చాలాసార్లు అడిగారు. నేను షార్ట్ వీడియోలలో పెట్టాను కదా, అక్క ఒక్కసారి ఫుల్ వీడియో పెట్టండి అంటున్నారు కదా, ఒకసారి క్లారిటీగా చూడండి. సైజ్ అడుగుతున్నారు కదా, నేను దీనిపైన సైజ్ అనేది ఏం చూడలేదండి. లాస్ట్ సైజ్ ఇవ్వమంటాను. లాస్ట్ సైజ్ అనగానే ఇలా సన్నంలో ఉంటుందండి. ఇలా క్రాస్గా కట్ చేసుకున్న పీస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన థ్రెడ్ ఏ కలర్ పెట్టుకున్న ప్రాబ్లం లేదు. ఎందుకు అంటే మనం వేసేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఏం కనిపించదు. నేను ఇంకా ఊకే థ్రెడ్స్ మార్చే పని లేకుండా ఏదైతే మనం బ్లౌజ్ కుడతామో అదే కలర్ పెట్టేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అడుగున బ్లాక్ ఉందని ఉంచేసానండి. ఇగో ఇలా పెట్టండి. ఒక్కసారి వీడియోని క్లియర్గా చూడండి, ఏ మాత్రం ఏం సెట్టింగ్ చేయలేదు. ఇలా తీస్తారు కదా, ఇగో ఇది నేను చూపించేది మీకు సాటిన్ క్లాత్ అండి. అసలు ఎంత జారిపోతుందో అయినా కూడా ఇగో ఫస్ట్ థ్రెడ్ పైన ఇలా కుట్టండి. కుట్టారు కదా, ఆ పీస్ మనకు పనికిరాదా కొంచెము, కాకపోతే అది కదలదన్నమాట. ఏ క్లాత్ అయినా వేసేస్తానండి. చాలామంది మీరు ఏ క్లాత్ వాడుతున్నారు అక్క అంటారు. నేను అది ఇదని ఏం చూడను, మనకి లోపలికి వెళ్ళిపోతుంది, కొంచెం సన్నంగానే కనిపిస్తుంది కాబట్టి ఏ క్లాత్ నప్పితే అది వేసేస్తా. ఇగో చూడండి, థ్రెడ్ పైన కుట్టినాం. ఇక్కడ చూడండి, థ్రెడ్ పైన కుట్టేసినాం. ఓకేనా? ఇప్పుడు ఇలా అనుకోండి, ఇలా అనుకొని థ్రెడ్ పక్కకి రావాలి కుట్టన్నది ఇలా. ఇగో ఇక్కడ చూడండి, ఫస్ట్ పడదు, ఫస్ట్ కొంచెం పడదు, వదిలేసేయండి. మనకి దాంతో పని లేదు. ఫస్ట్ కొంచెంగా పక్కన పడుతుంది, పడాలి మనకి, అట్లయితేనే లాస్ట్ వరకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు సేమ్ అండి. ఇక ఇక్కడ ఒక టిప్ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఒక టిప్ ఏంటంటే థ్రెడ్ పైన కుట్టేసినాం. సెకండ్ టిప్ వచ్చి ఇగో ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ మన వేలికి తగులుతుంది కదా, ఇక్కడ ఇలా పట్టుకోండి. థ్రెడ్ పైన ఇంత దూరంలో ఇలా పట్టుకొని, ఇక్కడ ఇంకో థర్డ్ టిప్ ఏంటంటే ఇక్కడ పట్టుకోండి. మూడో టిప్పు ఇలా ఇక్కడ ఫింగర్ కరెక్ట్గా పడుతుందండి. మీరే చూస్తున్నారు కదా. ఇగో మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం దూరము, అంటే మీరు ప్రాక్టీస్ చేస్తారు కదా, కొంచెం కొంచెం ఇలా ప్రాక్టీస్ చేస్తారంటే కరెక్ట్ వస్తుంది అనమాట. ఇంకో చూడండి, ఇగో అసలు చాలా సింపుల్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు నా దగ్గర నేర్చుకునే అమ్మాయి అయితే నార్మల్ చిన్న మిషన్ మీద ఎంత బాగా వేసేస్తుందో, అన్నిటికీ వేస్తుంది, బోట్ నెక్ అన్నిటికీ వేసేస్తుంది. ఫస్ట్ రాలేదు, 2-3 టైమ్స్ చూపించాను, వచ్చేసింది. ప్రాక్టీస్ చేసింది ఇక్కడే. ఇగో చూడండి, ఇగో కరెక్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ రోజు అన్నదమ్మ వన్ సైడ్ పాదం మీద వేస్తాను అక్క, కష్టంగా ఉందని. ఏం కష్టంగా ఉండదు, నేను చెప్పినట్టు నేర్చుకోరా అన్నాను. ఇప్పుడు చక్కగా వేసేస్తుంది. మీరు కూడా ఫస్ట్ డేనే రాలేదని ఇసుకిపోకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఇగో చూడండి, ఇలా మీరు ఎంత పైపింగ్ థ్రెడ్నైనా హ్యాపీగా రెడీ చేసేసుకోవచ్చు.
ఇదిగోండి, మీకు షార్ట్ వీడియోలో అర్థం కావట్లేదు కదా, నేను ఈ పీస్ని కూడా స్ట్రైట్గానే జాయిన్ చేశాను చూడండి. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి. సేమ్ టిప్ లాస్ట్ వరకు కూడా మీరు ఇదే ఫాలో అవ్వండి, ఎక్కడ ఎటువంటి తేడా ఉండదు. ఇలా అనుకోండి, వేలు అన్నది కరెక్ట్గా దాని మీద పడేలాగా చూసుకోండి. ఇలా లాగుతూ కుట్టండి. అలవాటు అయింది అంటే స్పీడ్గా మీరే కుట్టేస్తారు. చూడండి ఇలా ఇక్కడ చిక్కు పడింది దారము, ఒక నిమిషం. ఎంత పీసు వచ్చే క్లాత్ అయినా కూడా మనము కుట్టేది ఈ పోగులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి మనకి ఏదైనా పర్లేదండి. ఫస్ట్ మనం కుట్టు వేసేదాకా కొంచెం నీట్గా ఉంటే చాలు, తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది, చాలా నీట్గా వచ్చేస్తుంది. కొత్తలో మీరు వేసేటప్పుడు ఒకవేళ థ్రెడ్ పక్కన కాకుండా కొంచెం దూరంగా పడితే కూడా మీకు ఒక టిప్ చెప్తాను నేను, దానికి కూడా మీరు ఏం టెన్షన్ పడిపోకండి. చూడండి క్లాత్ చూసారా, ఎలాంటి క్లాత్ అయినా ఇప్పుడు మనం రెడీ చేశాక బ్లౌజ్కి వేసాక ఇగో ఇక్కడ వరకే మనకు కనిపిస్తుంది కాబట్టి మనం ఏ క్లాత్నైనా హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనకి ఖర్చుతోటి ఏ మాత్రం పని లేదు కదండి, లోపల నుంచి వేస్తాం కాబట్టి ఇలా తీసుకుంటూ మొత్తం కట్ చేసేసుకుంటూ వచ్చేసేయండి. మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా నేను తొందర తొందరగానే చెప్తాను, చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. ఎంత బాగా వేసామో అక్క అని మీరే నాకు కామెంట్ చేస్తారు. ఇప్పుడు ఎల్లో కలర్ దారం ఉంది కదా, ఎల్లో కలర్ దారం అన్నది మీకు బ్లౌజ్లో ఏ మూల కూడా కనిపించకుండా వేస్తా చూడండి. నేను మీకు ఇట్లా ఆపోజిట్ కలరు అంటే నేను ఎప్పుడు కూడా కరెక్ట్ కలర్ ఏం పెట్టను, ఎందుకు అంటే మనము ఈ థ్రెడ్ కూడా కనబడినంత నీట్గా వస్తుంది కాబట్టి మీకు తెలియాలి కదా. మీకు కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తాన్ని ఇలా కట్ చేసేస్తా. కట్ చేసేటప్పుడు ఎక్కువ పైపింగ్ థ్రెడ్ ఉన్నప్పుడు మనము ఇగో ఇలాగా పాదం దీని కింద పెట్టి ఇలా కట్ చేసుకుంటూ వచ్చేసారు అనుకోండి, కొంచెం మనకి కట్ చేసుకునేటప్పుడు కూడా స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఇలా లాగి పట్టుకొని చక్కగా మనకి ఎవరి సాయం లేకుండానే స్పీడ్గా మనం ఒక్కలమే కానీ ఇద్దరు సాయం చేసినట్టు ఇలా పట్టుకున్నట్టు ఎదుటి మనిషి పాదం కింద పెట్టి ఇట్లా లాగి మనం కట్ చేసుకుంటూ రావాలి. చూసారా, ఇప్పుడు మన పైపింగ్ థ్రెడ్ మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని బ్లౌజ్కి ఎంత సింపుల్గా అటాచ్ చేస్తానో చూడండి మీరు. ఇప్పుడు మనం లైనింగ్ ఉంటుంది కదా, ఇటు సైడ్ చూసుకోండి, ఇటు సైడ్ మనము ఇది పెట్టాలి, ఓకేనా. ఇలా ఈ ఖర్చుల సైడ్ ఖర్చుల సైడ్కి నెక్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పెట్టి ఫస్ట్ మనం దేనిపైన అయితే కుట్టు వేసామో ఇప్పుడు కుట్టు దాని మీదనే పడాలి. చూడండి ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనము దీనిపైన క్లాత్ పైన వేసేటప్పుడు ఏంటంటే ఇది ఇలా పెడతాం కదా, దీని మీద ఇలా పెట్టండి. వేలు పెట్టి ఇక్కడ ఇలా పట్టుకొని రౌండ్ తిరిగే దగ్గర ఖచ్చితంగా ఇలా తిప్పాలి. మనము ఎంత నీట్గా కట్ చేసినా రౌండ్ తిప్పే దగ్గర ఇలా తిప్పితేనే నీట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి వేసేటప్పుడు ఎంత చిందరవందరంగా పోగులు పోగులుందో. కంప్లీట్ అయ్యాక మీరే చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలా రౌండ్ తిప్పుకుంటూ వేసేసేయండి. మీరు చూపిస్తున్నట్టుగా ప్రాక్టీస్ చేసి ఎవరికైనా కరెక్ట్ వచ్చింది అనేది నాకు మళ్ళీ కామెంట్ చేయండి, ఓకేనా? చాలా బాగా వస్తుందండి, ట్రై చేస్తే రాందంటే ఏది లేదు. ఇంకొక దూరం కుట్టు ఒక్కొక్కసారి ఎప్పుడైనా పడితే కంగారు ఏం పడకండి, దాన్ని కూడా ఎట్లా మేనేజ్ చేయాలో చూపిస్తాను నేను ఇప్పుడు. ఇక్కడ గమనించారా, ఇది కొంచెం దూరంగా పడింది ఇక్కడి నుంచి ఇక్కడికి. నేను ఇప్పుడు ఈ కుట్టు వేసాను, ఇక్కడ వేసుకుంటూ వచ్చాను అనమాట. మనము కొంచెం దూరంగా పడితే అక్కడ వేసేటప్పుడు కవర్ చేసేయాలి. అప్పుడు వేసిన తర్వాత ఇలా ఉంటుంది మనకి. అంటే మిస్టేక్స్ ప్రతి ఒక్కరు చేస్తారండి, దాన్ని కవర్ చేసుకోగలగాలి అంతే మనము. ఈ క్లాత్ ఏంటంటే జారిపోతుంది, శాటిన్ కదా. ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ అనేది తీసుకోండి. ఇలాంటి క్లాత్లు ఏంటంటే ఒక్కొక్కసారి మనకి తిరగ మరగ అన్నది తెలియదండి. అప్పుడు నేను ఏం చేస్తా అంటే కట్ చేసేటప్పుడే మనకి చేతుల దగ్గర అంచు దగ్గర తెలిసిపోతుంది కదా, అప్పుడు మెయిన్ క్లాత్ పైన పెట్టి కట్ చేస్తాను అనమాట. నాకు అప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూసుకునే పని ఉండదు అనమాట. చూడండి, ఇది మెయిన్ రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ ఇలా పెట్టి ఇది రైట్ సైడ్ వైపు ఇది ఉండాలి మనము కుట్టింది. వెనకాల మనం తిప్పి చూస్తే ఇలా ఉండాలి. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకొని చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా నీట్గా ఇప్పుడే మీరు సదురుకొని కరెక్ట్గా పెట్టామా లేదా అనేది చూసుకోండి. ఎందుకంటే ముందే ఈ క్లాత్ కదా మనకి జారిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఫస్ట్ మనం దేనిపైన కుట్టు వేసామో దాని మీదనే కుట్టు వచ్చేలాగా చూసుకోండి చాలు. చూస్తున్నారు కదా, మనం ఫస్ట్ దేనిపైన కుట్టు వేసామో దాని మీదనే రావాలి. ఇక్కడ రౌండ్ మళ్ళీ ఇలా తిప్పుకోవాలి.
ఇలా తిప్పుకుంటూ వేసుకుంటూ క్లాత్ కూడా మనం చూసుకోవాలి, ఎందుకంటే ఇది జారిపోయే క్లాత్. చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా ఇలా రౌండ్ తిప్పేసేసేయండి. అదే దాని మీద కుట్టుపడాలి అంతే. చూసారు కదా, సేమ్ దాని మీదనే కుట్టుబడింది. ఇప్పుడు మనకి మీరు కరెక్ట్ వేసారా లేదా అనేది జస్ట్ ఇలా చూసుకోండి, సరిపోతుంది. ఇలా తీసి చూస్తే మీకు అర్థమైంది. అప్పుడు కట్స్ ఇచ్చేయండి. చూడండి, మనకి ఎక్కడైనా మనకి ఏ కలర్ థ్రెడ్ వాడేమన్నది ఏమన్నా తెలుస్తుందా? ఈ మాత్రం తెలియదండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది చూడండి, దీన్ని మొత్తాన్ని తీసేయండి. దీనికి బ్లాక్ ఎందుకు వేసానంటే శారీ బ్లాక్ కలర్ ఉంది, అంటే శారీ బ్లాక్ కలర్ ఉంది, శారీలో ఉన్న కలర్ అనమాట. మ్యాగీ. ఇప్పుడు ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా తీసేసి నెక్ ఎప్పుడు కూడా ఇప్పుడు ఇట్లా టక్స్ ఇచ్చేసేయండి. ఇలా నెక్ మనం లైనింగ్ మాత్రమే కట్ చేసుకోవాలండి, మెయిన్ క్లాత్ కట్ చేయకండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా కట్స్ ఇచ్చుకుంటూ రండి. ఇలా రౌండ్ తిరిగే కాడ మాత్రం కొంచెం ఎక్కువ ఇయ్యాలి, మంచిగా రౌండ్ అనేది తిరుగుతుంది మనకి. చూడండి, ఇప్పుడు ఇలా తిప్పేసేసేయండి. ఇలా తిప్పేస్తే మనకి ఎక్కడ కూడా మనం వేరే కలర్ దారం యూస్ చేసాం కదా, ఎక్కడా కనిపించదు. చూడండి, ఇప్పుడు ఒక పావించు గ్యాప్లో, పావించు గ్యాప్ ఇంత అంటే మీకు ఎంత లెంత్లో వేసుకుంటే మంచిగా అనిపిస్తుందో చూసుకొని వేసేసేయండి కుట్టు. చూస్తున్నారు కదా, ఇలా చాలా నీట్గా వస్తుందండి. ఏం దీనికి పైపింగ్ అనేది మనం థ్రెడ్ అదే పాదం మార్చాలి, ఇవన్నీ చేయాలంటే మనకు కొంచెము టైం పడుతుంది. ఇది ఇలా మీరు అలవాటు చేసుకున్నారనుకోండి, నార్మల్గా కుట్టేసుకోవడమే కదా. మనకి ఇంకా వన్ సైడ్ పాదం మార్చే పని ఉంటేనే కదా మనకి మళ్ళీ పాదం మార్చాలంటే ఆస్టకు వస్తుంది. ఇదే డైరెక్ట్ కుట్టేయచ్చు నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టు. కొంచెం టైం పడుతుంది కానీ నేర్చుకుంటే ఖచ్చితంగా వచ్చేస్తుందండి. ఇలా రౌండ్ తిప్పే దగ్గర మాత్రం ఖచ్చితంగా ఇలా తిప్పుకుంటూ కుట్టండి, సరేనా? ఇలా మన పైపింగ్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో చూడండి, మీకు ఎక్కడైనా నార్మల్గా మనం ఇది ఏంటంటే అడుగున దారం ఉండే బ్లాకు కనిపిస్తే మీకు కూడా క్లారిటీ ఉంటుందని ఉంచేసాను. ఇప్పుడు మారుస్తాను థ్రెడ్. చూడండి, ఎక్కడైనా ఎక్కడ కనిపిస్తలేదు కదా, మనం ఏ కలర్ యూజ్ చేసామన్నది కూడా తెలీదు థ్రెడ్కి. ఇగో చూడండి, ఇంక ఇంతకన్నా ఎవరు చూపియరండి. ఒక్కసారి మీరైతే ప్రాక్టీస్ చేయండి, చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది మీకు. ఇప్పుడు బ్లాక్ మీకు క్లారిటీ ఉంటుంది అని నేను ఈ కలర్ ఉండంగానే వెంటనే ఇంకా వీడియో అయితే ఇప్పుడు తీసాను, ఎందుకంటే క్లియర్ కనిపించే వీడియో అయితే మీకు కూడా క్లారిటీ బాగుంటుంది కదా. ఇగో చూడండి, ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి. క్లియర్గా నేను చెప్పానా, మీకు అర్థమైందా లేదా అన్నది కూడా. ఇలా అలవాటు చేసుకున్నారు అంటే మనము పైపింగ్ అనేది వేస్తూ ఉంటే కస్టమర్స్ ఇంకా పెరుగుతారు ఇలా నీట్గా. ఓకేనా అండి? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.